హాయ్ ఎవ్రీవన్, శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం అయితే మనకు నూతన సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఏం జరగబోతుంది, ఇంతవరకు స్వామివారు చెప్పినవి ఏవేవో జరగా జరిగినవి కాబట్టి అవన్నీ మీకు ఎంతోమందికి తెలిసి ఉంటాయి. వాటిలో కొన్ని కాలం ఎంత వేగంగా పరిగెడుతుందో తెలుసు కదా, మనము చూసి చూడనట్లుగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పూర్తి చేసుకొని ఇక రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. కనుక మరిన్ని కొత్త విషయాలను తెలుసుకోవడానికి బ్రహ్మంగారి కాలజ్ఞానం చెప్పింది ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా అయితే జరిగి తీరింది. ఇక జరుగుతూనే ఉన్నాయి కూడా. అలానే భూమిపైన పాపాలు అనేకంగా పెరిగాయి. అలానే మంచి చేసేవారికి పుణ్యాత్ములే తగ్గిపోతారు అని బ్రహ్మంగారు కాలజ్ఞానం చాలా స్పష్టంగా అయితే మనకు వివరించారు. అలా వారు కాలజ్ఞానంలో చెప్పినట్లు ఎన్నో రకాల విషయాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగి తీరాయి. అసాధ్యం అనుకున్నవి కూడా సాధ్యమయ్యాయి. ఇక అలానే ముందు ముందు జరిగేవి కూడా కాలజ్ఞానం ప్రకారం చాలా స్పష్టంగా వివరించారు. వాటిని ఇప్పుడు మనమైతే పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఇక కలియుగంలో రాను రాను అయితే ధర్మం అనేది తగ్గిపోతుంది, అధర్మం అనేది పెరుగుతుంది. దేవుళ్ళ నమ్మిన నాస్తికులు ఎక్కువగా పుట్టుక వస్తారు అని కాలజ్ఞానం చక్కగా అయితే మనకు వివరించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ప్రజెంట్ అయితే జరుగుతున్న సిచ్యువేషన్లో చూస్తుంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగి జరిగింది అనిపిస్తుంది. అలానే ఎందుకంటే మనకు ఈ రోజుల్లో భక్తి భావన, నిజమైన భక్తి ఉన్నటువంటి వ్యక్తుల కన్నా భక్తి లేని నాస్తికులే ఎక్కువగా ఉన్నారు. అంటే దేవుడు లేరు, సృష్టి లేదు, అలానే సృష్టిలో దేవుడు, ఈ సృష్టిని దేవుడు పరిపాలించట్లేదు అని చెప్పేవారు కూడా చాలామంది ఉన్నారు. కానీ దేవుడు, ఆ భగవంతుడు ఆ సృష్టిని నడిపిస్తూ ఉన్నారని చాలామందికి అయితే తెలియదు. ఇక రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా మన దేశంలో ఊహించని మార్పులైతే జరగబోతూ ఉన్నాయి. గ్రహగతుల మార్పులు, మనుషుల ప్రవర్తన, ప్రకృతి వైపరీత్యాలు అన్నీ ఒక ఎత్తు అయితే సామాన్యుడికి అత్యంత ముఖ్యమైన బంగార ధర విషయంలో జరగబోయే పరిమాణాలు మరొక ఎత్తు. రెండు వేల ఇరవై ఆరులో బంగారం ధర ధర ఎలా మారుతుంది అనే విషయం కూడా కాలజ్ఞానంలో అయితే ఉంది. మరి ఇంతకీ ఈ రెండు వేల ఇరవై ఆరులో జరగబోతుంది ముఖ్యంగా బంగారం ధర ఎలా ఉండబోతుంది అనే విషయాలను మనం ముందుగా అయితే తెలుసుకుందాం. ఇక ఈ కీలకమైన మలుపులు బ్రహ్మంగారు కాలజ్ఞానంలో అభివర్ణించారు. పరభనామ సంవత్సరంలో ప్రజలు ఎప్పుడు చూడని వింతలైతే చూస్తారు. ముందుగా ప్రకృతి కన్నీరు చేస్తుంది. కాలం కాని కాలంలో వర్షాలు అయితే పడతాయి. ఎండాకాలం మండిపోయే సమయంలో వడగాళ్ళు, వానలైతే పడతాయి. వర్షాలు పడవలసిన సమయంలో తీవ్రమైన కరువు అయితే వస్తుంది. ఇక దీని వలన రైతుల తీవ్రమైన ఇబ్బందులు అయితే చాలా ఎదుర్కోబోతున్నారు. పంటలు చేతికి రాక, ఒకవేళ వచ్చిన రాజకీయ నాయకుల వల్ల వాటికి సరైన ధర లేక అల్లాడిపోవడం అనేది జరుగుతుంది. ఆహార కొరత ఏర్పడే అవకాశాలు అయితే చాలా అయితే కనిపిస్తున్నాయని చెప్పడం అనేది జరుగుతుంది. ఇక ప్రమాదాలు కూడా ఉందని కాలజ్ఞానంలో ఉంది. అలాగే ఈ సంవత్సరంలో అంటే ఈ నూతన సంవత్సరంలో కొన్ని ఎన్నో సమస్యలు, యాక్సిడెంట్లు, ఎన్నో ప్రమాదాలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఇక ప్రస్తుతం ప్రపంచ జనాభా చాలా విపరీతంగా పెరిగి కరువు కటాకాలతో ఇప్పటికీ కొట్టుమిడుతున్న విషయం తెలిసిందే. ఎన్నో చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి. కానీ చావు పుట్టుకల మంత్రం కనుగోలేకపోతున్నారని చెప్పారు. అంటే ఈ సృష్టిని మార్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారని చెప్పగా, అలా మన ముందుకు ఎన్నో వాహనాలు, ఎంతో టెక్నాలజీ అయితే వచ్చింది. కానీ చావు పుట్టుకల యంత్రాన్ని మాత్రం ఎప్పటికీ కనుగొనలేరని చెప్పారు. బహుశా ఆయన చెప్పింది ప్రస్తుతానికి హండ్రెడ్ పర్సెంట్ నిజమే. అయితే ఫ్యూచర్లో చావును ఆపలేకపోవచ్చు, కానీ యంత్రాలతో మనిషిని పుట్టిస్తారని అనిపిస్తుంది. ఇక ఈ ఏడాది గురించి కూడా చెప్పగా అందులో ముఖ్యంగా ప్రపంచ గందరగోళానికి గురవుతున్న ఒకవైపు యుద్ధాలు, ఇంకోవైపు వర్గ వి విద్వేషాలతో దేశాలు ముక్కలవుతాయని చెప్పగా కొంతవరకు ఇవి జరుగుతూనే ఉన్నాయి. ఇక చిన్నగా మొదలైన ఆకలి, ఊరిదే యుద్ధం పెద్ద దేశాలను భస్మం చేస్తుందని ఆయన కాలజ్ఞానంలో ఉంది. అలాగే యుద్ధాల వల్ల ముడి చమురు ధరలు అమంతం పెరిగిపోతాయని, అలాగే దీంతో రోజువారీ జీవితం పూర్తిగా అస్తవ్యస్తం అవుతుందని చెప్పారు. ఇవన్నీ ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయని చెప్పాలి. ఇక తర్వాత భారత పాకిస్తాన్ మధ్య యుద్ధం యుద్ధం వాతావరణం జరిగిందో చూశాం. అంతేకాదు కొందరు ఇతర దేశాలకి అమ్ముడుపోయి సొంత దేశానికి ముప్పు తెస్తారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ముందే మనకు తెలియజేశారు. ఇక అవి కూడా ఈ మధ్యనే నిజమయ్యాయి. అయితే పలు దేశాలలో ఏర్పడిన భూకంపాలు, సునామీ ప్రభావం వల్ల ఇతర దేశాల మీద ప్రభావం ఉంటుందని, అందుకు రష్యాలోని భారీ భూకంపం వచ్చిందని విషయం తెలిసింది. దీని ప్రభావంతో రష్యా, జపాన్ తీ తీర ప్రాంతాలలో సునామీ తాకింది. వీటితో పాటు ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు, దీవులకు కూడా సునామీ ముప్పు ఉందని, దీనివల్ల చాలా నష్టం అవుతుందని చెప్పగా అవి కొంతవరకే నిజమయ్యాయని చెప్పచ్చు.
అలానే పుణ్యాత్ములే పేదవారుగా ఉంటారని చెప్పి కాలజ్ఞానంలో మనకు వివరించారు. ఇక హండ్రెడ్ పర్సెంట్ కూడా జరుగుతూ ఉంది. అదే నీతి నిజాయితీ కంటే కూడా అవినీతి పరులే ఎక్కువగా ఉన్నతమైనటువంటి స్థాయిలో అయితే ఉంటారు. అంతేకాకుండా దొంగ బాబాలు ఎక్కువగా పుట్టుకొస్తారు, అవి కూడా చెప్పారు. ఖచ్చితంగా దొంగ బాబాలు అలానే ఈ రోజుల్లో చాలా రకాలైనటువంటి మోసాలు, కుట్రాలు, అనేక రకాలైనటువంటి బెట్టింగ్స్ యాప్స్ వంటివి కూడా మనం చూస్తూ ఉన్నాం. వాటిలో ఎంతోమంది కూడా మోసపోయి ఉన్నటువంటి కూడా మన చాలా వరకు కూడా చూస్తూ ఉన్నాం. ఆర్థికంగా ఎంతగానో నష్టపోయే, ప్రాణాలు కోల్పోయినటువంటి సిచ్యువేషన్స్ కూడా చూస్తూ ఉన్నాం. ఇక అంతేకాకుండా జనాలు వావి వరుస అనేది లేకుండా కామందులుగా మారిపోతున్నారని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అయితే స్పష్టంగా వివరించారు. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్లో అదే జరుగుతూ ఉన్నాయి. మనం ఎన్నో చూస్తూ కూడా వచ్చామని చెప్పుకోవచ్చు. ఇలా వావి వరుసలు చూసి ఉన్నాము. ఇలా లేకుండా జనాలు మారిపోతారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో అయితే చెప్పారు. అలానే మందులు లేని వ్యాధులు ఎన్నో పుట్టుకు వస్తాయని చెప్పారు. హెచ్ఐవి ఎయిడ్స్ వంటి వాటికి ఇప్పటి వరకు కూడా సరైనటువంటి మందు అనేది లేదు. ఇక అలానే ప్రాణాంతకమైనటువంటి వ్యాధి అనేది ప్రజలను పట్టి పీడిస్తుంది. మేలు లక్షలాది మంది కూడా మరణిస్తారని చెప్పి బ్రహ్మంగారు వివరించారు. అది కరోనా వంటి వైరస్ వచ్చి ఆ యొక్క వైరస్ వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోయి జ జన నష్టం అనేది జరిగింది. అలానే ఊహించనంత జనం ఇంకా కూడా పుట్టుకొస్తారని చెప్పి మనకు చెప్పడం జరిగింది. ఇక ఇప్పుడున్నటువంటి జనాభా లెక్కల ప్రకారం చూస్తే మాత్రం తప్పకుండా ఆశ్చర్యపోయి పోవాల్సిందే. జనాభా లెక్కల్లో ఆశ్చర్యానికి గురి చేసే అంత లెక్కలైతే మనం చూస్తూనే ఉన్నాం. అంత ప్రజ అంటే ప్రజలను అంతగా పుట్టుకొస్తూనే ఉన్నారు. ఇక అదే విధంగా అయితే చాలా వరకు కూడా ఎన్నో అద్భుతాలైతే జరుగుతాయని చెప్పారు. అంటే ఇక వేప చెట్టుకి అమృతం కారుతుందని కూడా ఇలా పాపాలు పెరిగిపోయి పుణ్యాలు తగ్గిపోవడం అనేది జరిగింది. అలానే చింత చెట్టుకి వేపల చెట్టు మె మొలుస్తుంది అని చెప్పారు. దానితో పాటు మనం ఇలాంటి అద్భుతాలను చూస్తూనే ఉన్నాము. పగలు రేయి అనేది లేకుండా జనం సంచారం అంటే శృంగార భావాలు పెరిగిపోతాయని కూడా చెప్పారు. వావి వరుసలు విలువ ఉండదు అని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానం అయితే చెప్పడం అనేది జరిగింది. ఇక ప్రపంచమంతా కూడా గందరగోళ పరిస్థితులు అయితే ఉంటాయనేది చెప్పడం జరుగుతుంది. ఒకవైపు యుద్ధాలు, మరోవైపు ఆకలి కేకలు, వర్ష విధ్వంసంతో జీవన పోరాటం అనేది చాలా అయితే జరగడం అనేది జరగబోతుందని చెప్పడం అనేది జరిగింది. ఇక అంతేకాదు, ముడి సరుకు అంటే నిత్యావసరాల సరుకుల యొక్క ధరలు భారీ నుంచి అతి భారీగా పెరుగుతాయని చెప్పారు. దీంతో ప్రజలు ఏమి కొనాలి, ఏమి తినాలి అనే స్టేజ్లో అయితే ఆలోచించడం అనేది జరుగుతుంది. ఇక అంతేకాకుండా మనకు ఒకవైపు తుఫాన్లు దేశాన్ని అల్లకల్లోలం చేస్తాయని, మరోవైపు తాగడానికి చుక్క నీర కూడా దొరకదు అని చెప్పి ప్రజలు అల్లాడిపోతారని కాలజ్ఞానంలో ఉన్నట్లుగా మనకు చెబుతూ ఉన్నారు. శాస్త్రం అంటే కాలజ్ఞానం చెబుతుంది. భూకంపాలు, వరదలు, కొత్త కొత్త రోగాలు అయితే ఖచ్చితంగా అయితే పెరుగుతూ ఉంటాయి. కనుక ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఇలాంటివి ఎన్నో సంఘటనలు మనం చూడగలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కనుక మనకు కాలజ్ఞానంలో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అయితే మనకు జరగబోయేది మాత్రం ఇదే అని స్పష్టంగా అయితే తెలపడం అనేది జరగబోతుంది.